ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, వీక్షకుల అందరిపైనను సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని, నిత్యము అందరినీ ఆయురారోగ్యాలుగా కాపాడాలని కోరుకుంటూ 17వ తారీఖు 12వ నెల 2023 నుండి 14 జనవరి 2024 వరకు ఏడాది తర్వాత ధనుసు రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఏడాది తర్వాత ధనుసు రాశిలో రవి భగవానుడు సప్తమ స్థానంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, ఆరుద్ర నక్షత్రంలోని 4 పాదాలు, పునర్వసు నక్షత్రంలోని 3 పాదములు కలిపితే mithuna rasi. mithuna rasi యొక్క అధిపతి బుధుడు. సప్తమ స్థానంలో కళత్రత స్థానంలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వలన వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, నూతనమైన భూములు, గృహాలు, బంగారు ఆభరణాలను కొనుగోలు, క్రయ విక్రయాలు యోగదాయకం. అలాగనే మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉండబడినటువంటి ఆగిపోయిన పనులకు మంచి కాలం కలిసి రావడం, ప్రభుత్వ అధికారుల నుండి, తల్లిదండ్రుల నుండి, ఇంట్లో వారందరి నుంచి సలహాలు సూచనలు కలిగినట్లయితే మీకు అద్భుతమైనటువంటి మంచి యోగదాయకమైన కాలము అని చెప్పి గమనించాలి. కనుక సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, స్వయం సేవా వృత్తుల వారందరికీ, అలాగనే గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేటువంటి వారికి, జల వ్యాపారాలు చేసేటువంటి వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.